Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
డాక్టర్ శిల్ప గారు నమస్కారం అండి.
నమస్కారం అండి. సాధారణంగా గర్భకోశకు సంబంధించిన సమస్యలు ఏంటంటే అండి, నెలసరి సమయంలో ప్రతి 15-20 రోజుల్లోనే రక్తస్రావం కావడం, మళ్ళీ ఇంకొకటి వచ్చేసి నెలసరి కరెక్ట్గా రాకపోవడం, అంటే ప్రతి నెల రక్తస్రావం అనేది కాకపోవడం, 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి అవ్వడం, తెల్లబట్ట, అధిక తెల్లబట్ట సమస్య, కడుపులో నొప్పి, నెలసరి వచ్చినప్పుడు రక్తస్రావ సమయంలో అధిక కడుపు నొప్పి, నెలసరి కాకుండా ఇతర రోజుల్లో కూడా కడుపు నొప్పి రావడం అనేది, ఇలాంటివి కొన్ని సమస్యలు గర్భకోశకు సంబంధించినవి ఉంటాయండి. అది కాకుండా ప్రెగ్నెన్సీ రిలేటెడ్ సమస్యలు కూడా ఉంటాయి. ఊరికే అబార్షన్స్ కావడం, ప్రెగ్నెన్సీ రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా గర్భకోశకు సంబంధించిన సమస్యలుగా తీసుకుంటాం.
మరి ముఖ్యంగా ఈ సమస్యలు రావటానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏమిటంటారు?
మామూలుగా అయితే అండి, ఈ రోజుల్లో ఫస్ట్ కారణం మనం స్ట్రెస్ అని చెప్పుకోవచ్చు, టెన్షన్, మానసిక ఒత్తిడి.
మానసిక ఒత్తిళ్ళు.
దీనివల్ల వచ్చే సమస్యలు ఏంటంటే పీసీఓడి. పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్. దాని అర్థం ఏంటంటే అండాశయాలలో నీటి బుడగలు అనేది ఏర్పడడం. అది కాకుండా గర్భసంచి వాపు, గర్భసంచిలో గడ్డలు ఏర్పడడం, దీన్ని ఫైబ్రాయిడ్ అంటారు. అది కాకుండా పాలిప్ అనే ఒక సమస్య, అంటే కొంచెం మాంసం అనేది పెరగడం గర్భసంచి లోపల, గర్భసంచిలో ఉండే పొర వాపుగా ఉండడం, ఎండోమెట్రియల్ థికెనింగ్ అంటాం దాన్ని. సో ఇట్లాంటివి ఇన్ఫెక్షన్, తెల్లబట్ట వల్ల వచ్చే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజీజ్ అంటాం, PID అంటాం అన్నమాట. ఇవన్నీ కూడా కారణాలుగా చెప్పుకోవచ్చు.
మరి ఇప్పుడు తెలియజేసినటువంటి ఏవైతే ఉన్నాయో సమస్యలు ఏర్పడినటువంటి గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మరి ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలంటారు?
మొదటగా అండి, ఇప్పుడు మేము చూస్తున్న ఈ కాలంలో మేము ఎక్కువగా చూస్తుంది అయితే పీసీఓడి అండి, అంటే నీటి బుడగలు, అండాశయాలలో నీటి బుడగలు.
పీసీఓడి, నీటి బుడగలు, నీటి బుడగలు,
దీనికి మెయిన్ కారణం ఏంటంటే అండి, మన లైఫ్ స్టైల్, అంటే మన జీవన విధానం, జీవన శైలి అనుకోవచ్చు.
జీవన విధానం. అవును.
ఎక్కువగా కూర్చొని ఉండే చేసే పనులు, యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ అంటే వ్యాయామం అనేది లేకపోవడం, బరువు పెరగడం, పోషక విలువలు లేని ఆహారం తీసుకోవడం, జంక్ ఫుడ్, సో ఇలాంటివన్నీ కూడా పీసీఓడికి కారణాలుగా చెప్పుకోవచ్చు. సో దీనికి మనం ఏం చేయాలి? ఫస్ట్ మెంటల్ స్ట్రెస్ అంటే మానసిక ఒత్తిడిని తగ్గించాలి, వ్యాయామం అనేది చేయాలి, పోషక విలువలు ఉన్న ఆహారం అనేది తీసుకుంటూ ఉండాలి. ఇది ఫస్ట్ది. అది కాకుండా ఏజ్ వైజ్ అంటే మన వయస్సును బట్టి కూడా కొన్ని మనకి సమస్యలు అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఏర్పడతాయి. అంటే గర్భసంచిలో ఉన్న గడ్డలు కానివ్వండి, ఓవేరియన్ సిస్ట్ అంటే అండాశయంకున్న నీరు నిండి ఉండడం, ఇవన్నీ కూడా కొంచెం మనం మన కంట్రోల్లో లేనిది, కానీ రెగ్యులర్గా చెకప్ చేసుకుంటూ ఉండడము, బీపీ కంట్రోల్లో పెట్టుకోవడం, షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడం, బరువు కంట్రోల్లో పెట్టుకోవడం వల్ల కొద్దిగా అయినా దీన్ని మనం నివారించవచ్చు.
మరి అలాగే ఇప్పుడు చాలామంది రోగుల్లో ఏదైతే రక్తహీనత ఉంది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, గిరిజన ప్రాంతాల్లో కానివ్వండి, సరైనటువంటి వాళ్ళకు పోషక పదార్థాలు ఉన్నటువంటి ఆహారం తినకపోవడం వల్ల ఎన్నో రకాలైనటువంటి రక్తహీనతకు గురవుతున్నారు. ఈ జబ్బు రావటానికి మరి వాళ్ళు ఆహారపు అలవాట్లలో ఏ విధమైనటువంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆకుకూరలు తీసుకోవాలి, ఈ విషయాలు కొద్దిగా వివరంగా తెలియజేయండి.
సో మీరు అన్నట్టుగా అండి, నిజంగానే గిరిజన ప్రజల్లో మళ్ళీ వెనుకబడి ఉన్న ప్రాంతాలలో రక్తహీనత అనేది చాలా కామన్గా సాధారణంగా చూస్తున్నాం మేము. దీనికి మెయిన్ కారణం వచ్చి ఐరన్ డెఫిషియన్సీ అనీమియా అనేది ఇంపార్టెంట్. అంటే ఇనుము లోపం వల్ల వచ్చే రక్తహీనత, ఇనుము లోపం. సో దీనికి ఏం చేయాలి, ఇనుము ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఏది దాంట్లో అంటే మనకి ఇన్ కేస్ ఆకుకూరలు తీసుకునే వాళ్ళ దాంట్లో అంటే పాలకూర, అలానే ఫ్రూట్స్లో అయితే అంటే ఫలాలలో అనారు,
నారింజ పండు,
దానిమ్మ, గుడిపట్టి అంటారు కదా, చిక్కీ, పల్లీలు బెల్లంతో చేసేటివి.
గుడిపట్టి అన్నం.
మళ్ళీ అది కాకుండా నాన్ వెజిటేరియన్ అంటే మాంసాహారాలు తీసుకుంటే లివర్, మాంసాహారంలో ఎక్కువ ఐరన్ ఉంటుందండి దీనికంటే కూడా, నార్మల్గా వెజిటేరియన్ ఫుడ్ కంటే కూడా.
అవును.
ఇట్లాంటివి తీసుకుంటూ ఉంటే ఖజూర్ అంటాం మనం, ఖర్జూర పండు ఏదైనా సరే అండి, పచ్చి ఖజూర్ అయితే పచ్చి ఖజూర్, ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవాలి.
పచ్చి ఖర్జూరమా, ఎండిందా? ఏదైనా తీసుకోవచ్చు.
ఇంకొకటి ఏం చూడాలంటే కొంచెం టీ కాఫీ అలవాట్లు ఉన్న వాళ్ళు ఎక్కువసార్లు తాగకుండా ఉంటే, ఎందుకంటే టీ కాఫీ అనేటిది ఏంటంటే మన ఐరన్ కన్సంప్షన్ అంటే ఐరన్ మన శరీరం తీసుకునే దాన్ని తగ్గిస్తుంది అనమాట. ఐరన్ ఇనుము ఉన్న పదార్థాలను ఎక్కువ ఆకుకూరలు, పండ్లు, మాంసాహారం, మాంసకృతులు ఉన్నవి తీసుకోవాలి.
మరి సాధారణంగా గర్భస్రావం ఎందుకు వస్తుంది, అందుకు గల కారణాలు ఏంటి అంటారు?
గర్భస్రావం అంటే గర్భిణీ మహిళల్లో రక్తస్రావం. సో దీనికి ఏంటంటే అండి, ఇప్పుడు మనము గర్భం దాల్చిన వాళ్ళలో మనం 9 నెలలని 3 3 నెలలుగా 3 దశలుగా డివైడ్ చేసుకుంటాం. సో ఫస్ట్ మొదటి 3 నెలలు, రెండో 3 నెలలు, ఆఖరి 3 నెలలు. ఈ 9 నెలల్లో కూడా రక్తస్రావం అయ్యే అవకాశం ఉండొచ్చు. అదే మొదటి 3 నెలల్లో అంటే కొద్దిగా పిండంలోనే పిండం సరిగ్గా ఏర్పడనప్పుడు, జన్యుపరంగా ఏమైనా కారణాలు ఉండి సరిగ్గా ఏర్పడినప్పుడు అబార్షన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని మనం అబార్షన్ అని అంటాం అనమాట, are miscarriage అని అంటాం. దానికి మనం పిండం బాగాలేనప్పుడు మనం ఏం చేయడానికి ఉండదండి, అది ఆ ప్రక్రియని ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళడమే, అంటే ఇంకా ఆపేయడం అంటే ఆపేయాల్సి వస్తుంది. అది రెండో దశలో అంటే 4, 5, 6 నెలలు ఉంటాయి కదా, ఈ నెలల్లో ఏంటంటే మాయ అనేది సరిగ్గా ఏర్పడకపోవడం వల్ల ఒక్కొక్కసారి రక్తస్రావం కావచ్చు. సో దీనికి గల కారణాలు మనము సోనోగ్రఫీ, అల్ట్రాసోనోగ్రఫీ చేసుకొని మరి బీపీ కంట్రోల్లో ఉందా ఏంటి అనేది ఈ కారణాలు కూడా చూసుకొని అనుగుణంగా ముందుకెళ్లాల్సి వస్తుంది. అదే లాస్ట్ 3 నెలలు అంటే 7, 8, 9 నెలల్లో అయితే అది చాలా వరకు బీపీ కంట్రోల్లో లేకపోయినందుకు మాయ అనేది ముందుగానే సపరేట్ అయిపోతుంది అనమాట. అంటే డెలివరీ టైం, డెలివరీ తర్వాత సపరేట్ అవ్వాల్సిన మాయ ముందుగానే సపరేట్ అయినప్పుడు రక్తస్రావం అనేది అవ్వచ్చండి. సో ఇది ఫస్ట్ మనం ఏం చెక్ చేసుకుంటామంటే వాళ్ళ బీపీ కంట్రోల్లో ఉందా, లేకపోతే రక్తహీనత కూడా ఉందా, ఇలాంటి కారణాలు, లేకపోతే ప్లేట్లెట్లు తెల్ల రక్త కణాలు ఏమైనా తక్కువ ఉన్నాయా, జ్వరం ఏమైనా వచ్చిందా, డెంగ్యూ లాంటిది ఏమైనా ఉండి రక్త కణాలు ఏమైనా తగ్గిపోయాయా. మామూలుగా అయితే ఒక 50,000 లేకపోతే 10,000 వరకు అట్లా తగ్గిపోయినా కానీ రక్తస్రావం అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ కారణాలన్నీ చూసుకొని దానికి అనుగుణంగా Treatment అనేది ఇవ్వడం జరుగుతుంది.
గర్భసంచిలో లోపాలు ఉన్నాయని చెప్పారు కదా, అంటే ఆ లోపాలు ఉన్నప్పుడు రోగిని ఏ విధమైనటువంటి పరీక్షలకు నిర్వహించవలసి ఉంటుంది? కంతులు కూడా ఉంటాయి కదా.
మామూలుగా అండి ఆడవాళ్ళు మనకి రక్తస్రావము లేకపోతే ఏదన్నా గర్భకోశకు సంబంధించిన సమస్యలతోటి వచ్చినప్పుడు మేము ముఖ్యంగా ఫస్ట్ చేసుకునేది ఏంటంటే అల్ట్రాసోనోగ్రఫీ. సో అల్ట్రాసోనోగ్రఫీ చేసుకుంటాము. చేసుకొని దాంట్లో గర్భసంచి వాపు ఉందా, గడ్డలు ఉన్నాయా, కంతులు ఉన్నాయా, లేకపోతే ఓవేరియన్ సిస్ట్లు ఉన్నాయా ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుంటామండి. తెలుసుకున్న తర్వాత ఆ సమస్య తీవ్రతను బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది, లేకపోతే గడ్డ సైజ్ని బట్టి కూడా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. తీవ్రత బాగా అసలు రక్తహీనత అయిపోతుంది, బ్లీడింగ్ అయ్యి అంటే తనకి రక్తస్రావం అయ్యి అయ్యి ఒంట్లో ఉన్న రక్తం కూడా తగ్గిపోతుందంటే అప్పుడు డెఫినెట్లీ మెడికల్ కాకుండా సర్జికల్ ట్రీట్మెంట్ అంటే ఆపరేషన్ కూడా చేయాల్సిన అవసరం, గర్భసంచి ఆపరేషను లేకపోతే ఓన్లీ గడ్డ వరకు తీసేయడము అట్లాంటివి చేయాల్సి వస్తుంది.
ఆపరేషన్ ద్వారా.
లేదు నార్మల్గానే ఉంది, అంత ఎక్కువ బ్లీడింగ్ అంటే రక్తస్రావం అవ్వట్లేదు, రక్తం కూడా అంత పడిపోవట్లేదు అంటే డెఫినెట్గా ఫస్ట్ మేము మందులతో అంటే హార్మోనల్ ట్యాబ్లెట్స్ అని ఉంటాయి, అవి ఇచ్చి ట్రై చేసి దాంతో కూడా కుదరకపోతే నెక్స్ట్ సర్జికల్కి వెళ్తామండి.
ఇటీవల కాలంలో చాలామంది లోపల ఈ గడ్డలు ఏర్పడి తర్వాత క్యాన్సర్గా మారేటువంటి ప్రమాదం కూడా ఏర్పడుతుంది. మరి అలాంటప్పుడు ఈ క్యాన్సర్ గడ్డల్ని ఎలా గుర్తిస్తారు? పరీక్ష విధానాలు ఎలా ఉంటాయి తెలియండి.
మామూలుగా వచ్చే గడ్డలు సాధారణంగా అయితే నాన్ క్యాన్సరస్ అంటే అవి క్యాన్సర్ కంతులు అట్లాంటివి కాదండి. అవి స్లో గ్రోయింగ్ అంటే మెల్లగా పెరుగుతూ ఉంటాయి, దాన్ని ఫైబ్రాయిడ్ అంటాం అనమాట. ఇవే మనం ముఖ్యంగా చూస్తాం మనము. ఇవి క్యాన్సర్ గడ్డలు కాదు. సో దీనికి సైజ్ని బట్టి సమస్యను బట్టి ట్రీట్మెంట్ ఇస్తాం. మామూలుగా క్యాన్సర్ ఉంది అని తెలిసినప్పుడు అది ఏ స్టేజ్లో ఉంది అనేది ఫస్ట్ చూసుకుంటామండి. అంటే ఫస్ట్ స్టేజ్ అంటే ముందు ముందు తొలుత స్టేజ్లలో ఉన్నదా లేకపోతే అడ్వాన్స్ స్టేజ్లో ఉందా అనేది ఫస్ట్ చూసుకుంటాం. దాన్ని బట్టి కొన్ని కొన్ని దానికి మొదట్లో గుర్తించిన వాటికి ఓన్లీ గర్భసంచి ఆపరేషన్ చేస్తే సరిపోతుందండి. సో అదంతా చేసేస్తే సరిపోతుంది. కానీ అడ్వాన్స్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రం కీమోథెరపీ, రేడియోథెరపీ అట్లాంటివన్నీ అవసరం పడుతుంది కాబట్టి వాళ్ళని యూజువల్గా మేము క్యాన్సర్ సెంటర్కి రిఫర్ చేస్తాం, పంపిస్తాం అన్నమాట. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గర్భసంచికి వచ్చే ప్రతి గడ్డ క్యాన్సర్ గడ్డ కాదు. దాంట్లో చాలా వరకు ఫైబ్రాయిడ్ అనే నార్మల్ గడ్డలు ఉంటాయి, అవి మెల్లగా పెరుగుతాయండి. అవి క్యాన్సర్గా యూజువల్గా చాలా తక్కువ టర్న్ అవుతాయి.
మరి అలాంటి క్యాన్సర్ సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులతో వచ్చినటువంటి కేసులు ఇక్కడ ఏమైనా మీరు చూడడం జరిగిందంటారా?
అవునండి, చూసాము. ఇక్కడ మనకేంటంటే గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ అంటే సర్వైకల్ క్యాన్సర్ కేసులు ఉంటాయి. మళ్ళీ తర్వాత ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే గర్భసంచి లోపల ఉండే పొరని మనం లోపల పొరని ఎండోమెట్రియం అంటాం అనమాట. ఆ పొరకు వచ్చే క్యాన్సర్ కేసులు కూడా చూసాము. చూసిన తర్వాత కానీ అన్ఫార్చునేట్లీ అంటే దురదృష్టవశాత్తు చాలా వరకు వచ్చిన వాళ్ళు అడ్వాన్స్ స్టేజ్లో వస్తారండి. అంటే స్టేజ్ 3, స్టేజ్ 4లో వచ్చిన వాళ్ళకి చాలా వరకు ఇక్కడ ట్రీట్మెంట్ అనేది అంత లభించదు. సో హైదరాబాద్కి మేము పంపిస్తూ ఉంటాం, ఎంఎన్జే హాస్పిటల్కి అట్లా పంపిస్తామండి.
రిఫర్ చేస్తారు. అంటే ఇక్కడ ప్రథమ చికిత్సగా మాత్రమే చేయడానికి వీలవుతుంటారు.
చేయడం జరుగుతుంది అంతే. అంటే వాళ్ళకున్న సమస్యకి జస్ట్ నార్మల్ ఇప్పుడు రక్తస్రావం అవుతుంది గర్భసంచిలో క్యాన్సర్ అవి ఉన్నా కానీ అట్లాంటి వాళ్ళకి కొంచెం రక్తం ఎక్కియడము, రక్తం తగ్గియడానికి నార్మల్ ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చేసి, కానీ డెఫినెటివ్ ట్రీట్మెంట్కి మాత్రం మేము కంపల్సరీ పంపించాల్సి వస్తుంది.
మరి అలాగే డయాబెటీస్ అనేది ఇప్పుడు ఈ మధ్యన ప్రపంచంలో చాలామందికి వస్తుంది. మరి ఈ డయాబెటీస్ ఉన్నటువంటి స్త్రీలలో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు అంటారా?
డయాబెటీస్ అనేది నిజంగానే మీరు చెప్తున్నట్టు చాలా చూస్తున్నామండి. కానీ ఏంటంటే మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అంటే ఆ షుగర్ లెవెల్స్ అనేది ఖచ్చితంగా కంట్రోల్లో ఉన్న తర్వాతనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడం అనేది ఉత్తమం అండి. ఎందుకంటే ఈ షుగర్ లెవెల్స్ అనేది ఎప్పుడైతే కంట్రోల్లో ఉండవో మళ్ళీ మళ్ళీ అబార్షన్స్ అవ్వడము, మళ్ళీ పుట్టిన బేబీ కూడా సరిగ్గా పుట్టకపోవడం, అంటే అనామలీస్ అంటాం అనమాట, పిండం అనేది సరిగ్గా ఏర్పడకపోవడం అనమాట. ఇవి చాలా డేంజరస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే పిండానికి కొంచెం అంటే లోపల పెరిగే శిశువుకి గుండె సమస్యలు అతిగా ఉండొచ్చు. అంటే గుండెలో రంధ్రం ఉండడం, VSD, ASD అట్లాంటివి, గుండె సరిగ్గా ఫామ్ ఉండకపోవడం, కిడ్నీలు ఎఫెక్ట్ అవ్వడము, ఇదంతా కూడా లోపల గర్భం లోపల ఉన్న శిశువుకి వచ్చే ప్రాబ్లమ్స్. తల్లికి షుగర్ కంట్రోల్లో లేకపోతే డెఫినెట్గా గర్భంలో ఉండే శిశువు సరిగ్గా ఉండకపోవచ్చండి. అందుకనే ఎప్పుడైనా సరే షుగర్ ఉన్న వాళ్ళ మహిళలు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలంటే అది కంట్రోల్లో ఉన్నప్పుడు ప్లాన్ చేసుకోవడం అనేది చాలా మంచి విషయం.
అలాగే డాక్టర్ గారు, పీరియడ్ సమయంలో చాలామంది ముఖ్యంగా పొత్తి కడుపులో నొప్పి వస్తుంది. మరి ఇది ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి తెలియజేయండి.
ఈ పీరియడ్ సమయంలో అంటే నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పికి అండి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి సహజంగానే నేచర్ వైజ్ కూడా ఆడవాళ్ళకి 1-2 రోజులు నొప్పి అనేది ఉంటుందండి. అది అంత విపరీతంగా ఉండకపోవచ్చు, మళ్ళీ ఒక 3-4 రోజులలో తగ్గిపోతుంది. దీనికి మనం ఎటువంటి ట్రీట్మెంట్ అంతా అవసరం లేదు. కానీ రెండోది ఏంటంటే ఏదో లోపల సమస్య ఉండి వాళ్ళకి విపరీతంగా నొప్పి రావడం, అంటే ఒక వారం రోజుల ముందు నుంచి, లేకపోతే కొంతమందికి 15 రోజుల ముందు నుంచి, మళ్ళీ తర్వాత నెలసరి లేనప్పుడు కూడా పొత్తి కడుపులో నొప్పి, ఇవన్నీ కూడా డెఫినెట్గా ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది చూసుకోబడుతుంది. దీనికి ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, మనము ఎండోమెట్రియాసిస్ అనే ఒక కండిషన్ ఉంటుంది. ఎండోమెట్రియాసిస్ అంటే ఏంటంటే గర్భసంచి లోపల పొర గర్భసంచిలో ఉండకుండా అండాశయాలలో లేకపోతే ఇతర భాగాలలో ఉన్నప్పుడు దాన్ని ఎండోమెట్రియాసిస్ అంటాం. దీని ఫస్ట్ సిమ్టమ్ అంటే ఏంటంటే నొప్పి, కడుపులో నొప్పి ఉండడం, విపరీతంగా నెలసరి అప్పుడు కూడా నొప్పి ఉండడం. ఇది ఉందా లేదా చూసుకొని దానికి అకార్డింగ్గా మనం 21 రోజుల హార్మోనల్ టాబ్లెట్స్ అనేది ఉంటుందండి. సో దాని మీద పేషెంట్ అది యూజ్ చేయమని చెప్తాం అనమాట. ఆ గోళీలు అనేది వాడమని చెప్తాం. అది కాకుండా నేను ఇంతకు ముందుకు చెప్పినట్టు PID అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్, తెల్లబట్ట వల్ల వచ్చే ఇన్ఫెక్షనే అనుకోండి. సో దానివల్ల కూడా కడుపులో నొప్పి అనేది ఏర్పడుతుంది. దీనికి మేము దానికి అనుగుణంగా యాంటీబయాటిక్ టాబ్లెట్స్ ఇవ్వడము, మళ్ళీ వాళ్ళకు కూడా కొన్ని హార్మోనల్ కోర్స్ మీద పెట్టడం లాంటివి చేస్తూ ఉంటాం అన్నమాట. ఒక్కొక్కసారి అండి గర్భసంచిలో ఏర్పడిన గడ్డల వల్ల కూడా నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ గడ్డ పొజిషన్ బట్టి, అంటే గర్భసంచిలో ఏ పొరలో ఉంది, అది ఏ స్థానంలో ఉంది, దాన్ని బట్టి కూడా నొప్పి వచ్చే అవకాశాలు ఉండొచ్చు. సిస్ట్ వల్ల కూడా అవుతుందండి నొప్పి. సో ఇవన్నీ కూడా సమస్య ఏంటి, దాని కారణం ఏంటి, ఆ కారణానికి ట్రీట్మెంట్ ఏంటి అనే దాంట్లో ట్రీట్మెంట్ అనేది సాగు.
మరి అలాగే స్త్రీలలో ప్రసవానంతర స్థితి తర్వాత ఎలాంటి సమస్యలు వస్తాయంటారు?
ప్రసవం తర్వాత అండి ముఖ్యంగా ఇమీడియట్లీ ప్రసవం తర్వాత అంటే రక్తస్రావం, అది ఇమీడియట్ కాంప్లికేషన్. అంటే కొంతమందికి అతిగా రక్తస్రావం అనేది అవుతుందండి. అది మనము ఇంజెక్షన్స్ ఇప్పుడంటే మనకి ఇప్పుడున్న కాలంలో చాలా మంచి మంచి ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ మనకి అవైలబిలిటీలో ఉందండి. దానివల్ల చాలా వరకు కూడా మనం అది కంట్రోల్ చేయొచ్చు. లేని టైంలో మనము సర్జికల్గా కూడా వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఒక్కొక్కసారి బాగా సివియర్ కేసెస్ అంటే సీరియస్గా ఉన్న కేసులు అస్సలు కంట్రోల్ కానప్పుడు గర్భసంచి ఆపరేషన్ కూడా అప్పటికప్పుడు చేయాల్సిన అవసరం పడవచ్చండి. ఇది మెయిన్. ఆ తర్వాత కొంచెం జ్వరం రావడం, కుట్లు మానకపోవడం, దమ్ము, మళ్ళీ కడుపు ఉబ్బినట్టు అవ్వడం, ఇవన్నీ చిన్న చిన్న కాంప్లికేషన్సే అండి. కానీ మనం దాన్ని కంట్రోల్లో అనేది చేసుకోవచ్చు. అది కాకుండా కొంతమంది పాలు తక్కువ రావడం అనేది ఇట్లాంటివి కూడా చెప్తూ ఉంటారు. కాళ్ళు ఉబ్బడం, కాళ్ళవాపు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా మేనేజబుల్, మనం మేనేజ్ చేసుకోవచ్చు అండి. మేజర్ అంటే మాత్రం రక్తస్రావం, తర్వాత ఏమైనా జ్వరాలు, ఊపిరితిత్తుల ప్రాబ్లం ఏదన్నా.
ఈ మధ్యన సంతానలేమి సమస్య అనేది ప్రధాన సమస్యగా ఉంది చాలామందిలో. మరి ఈ సమస్యలు రావటానికి ముఖ్య కారణం ఏంటి? మరి అలాంటప్పుడు ఎలాంటి చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది? వివరంగా తెలియజేయండి.
మీరు అన్నట్టు సంతానలేమి అనేది ఇప్పుడు చాలా ఎక్కువగా చూస్తున్నామండి మేము. దీనికి కారణాలు ఏమై ఉంటాయంటే ఈ మధ్య కాలంలో లేట్గా పెళ్ళిళ్ళు అవ్వడం, అంటే లేట్ వయసులో మనము 25 తర్వాత అట్లా పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకున్నా కానీ ప్లానింగ్, ప్రెగ్నెన్సీ ప్లానింగ్ ఏదో ఒక కారణం వల్ల డిలే చేసుకోవడం, అదొక రీజన్. అది కాకుండా స్ట్రెస్ అండి, మళ్ళీ మానసిక ఒత్తిడి, ఇది అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల, వర్క్ ప్రెషర్ అనుకోండి, అంటే పని వల్ల వచ్చే ఏర్పడిన ఒత్తిడి అనుకోండి, ఇంకా వేరే ఏదైనా విషయాలలో వచ్చిన ఒత్తిడి అనుకోండి, ఇది కూడా సంతానలేమికి కారణంగా ఉంది. మగవాళ్ళలో టొబాకో చీవింగ్ అండి, సిగరెట్ స్మోకింగ్, టొబాకో చీవింగ్, దీనివల్ల కూడా మనకి వాళ్ళ వీర్య కణాలు అనేది తగ్గిపోతూ ఉంటుంది. అదే ఆడవాళ్ళకు వస్తే నేను ఇంతకు ముందుకు చెప్పినట్టు PCOD అనేది మేము ఎక్కువగా చూస్తున్నామండి సంతానలేమికి కారణంగా.
గర్భకోశ సంబంధిత వ్యాధులు, చికిత్స నివారణ పద్ధతుల గురించి ఎన్నో చక్కటి విషయాలు మా శ్రోతలకు వివరంగా తెలియజేశారండి. నమస్కారం.
నమస్కారం అండి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.